ఇంకా?
రాత్రి నుంచి గొడవ అంటాను ఇంట్లో.
ఉమ్.
ఇంటికి వచ్చి వాళ్ళందరూ హడావిడి చేశారంట బాగా.
ఉమ్.
పొద్దున కూడా వచ్చి ఖాళీ చేయమన్నారంట. ఖాళీ
అవును, సైట్ అసలు ఈ అమ్మాయిదేనా?
కాగితాలు అవి ఉన్నాయని అడిగాను. డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
క- ఆ?
ఉన్నాయి సార్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్
ఉన్నాయా? రిజిస్టర్ మీకు చేసారా?
చేశారు.
ఉమ్.
అయితే వాళ్ళు లీజ్ అగ్రిమెంట్లు పుట్టించి ఇది మా స్థలం అని చెప్పి కోర్టులో వే- మేము కోర్టులో వేసాం సార్ వాళ్ళ మీద మా డాక్యుమెంట్స్ పెట్టి.
ఉమ్. ఉమ్.
అయితే కోర్టుకి వెళ్లకుండా ఏ, దొంగ కాగితాలు పుట్టించి ఎంఆర్ఓ దగ్గర పెట్టి మమ్మల్ని సైట్ నుంచి ఖాళీ చేయించాలని చూస్తారు.
ఉమ్. మీరు ఎవరి దగ్గర కొన్నారు?
అది మా అమ్మమ్మ గారు మా అమ్మమ్మకి ఇచ్చారు.
అదే సైట్
ఉమ్. మా అమ్మమ్మ గారు వేరే వాళ్ళ దగ్గర తెచ్చారు. ఆయన డబ్బులు మా మమ్మీ టూ థౌజండ్ టెన్ అనుకుంటా సార్, అంటే నాకు కరెక్ట్గా తెలియదు. టూ థౌజండ్ టెన్లో మా అమ్మమ్మ గారు ఆయనకి డబ్బులు ఇచ్చి ఇలా స్థలం కొనుక్కుంటున్నట్టు అగ్రిమెంట్ చేయించుకున్నారు.
రిజిస్టర్ అగ్రిమెంట్ మామూలుగా
ఆ, మామూలుగానే. కానీ అంటే
చదువుకున్నావా? అంటే మన అన్ని పక్కాగా ఉంటే నేను పక్కాగా మాట్లాడతాను. మీ దగ్గర ఆ కాగితాలు ఏమన్నా మీకు అన్యాయం జరిగింది అని అంటే డెఫినెట్ గా
తీసుకుందాం, ఎంక్వైరీ చేసి తీసుకుందాం.
వెళ్ళిపోయారు సార్, అగ్రిమెంట్ చేసేసి.
ఎవరికి మీ దగ్గర రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంటే ఎవరు మిమ్మల్ని ఏమి చేయలేరు.
అంటే నో, మా దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది
ఎక్కడికి వెళ్ళినా కానీ కాగితాలు మీ దగ్గరే ఉన్నాయా?
మరి అది నేను
మళ్ళీ నన్ను బలవంతంగా తీసుకెళ్లారా?
సార్. లేదు.
మీ దగ్గర ఉన్నాయా? మీరు ఇమ్మంటే నేను చూపించగలను.
మాట్లాడదాం మనం మనం బయటకు వెళ్ళా మాట్లాడదాం.
ఉం?
పేర్లు ఒకసారి చెప్పు, పేర్లు చెప్పు ఒకసారి.
జన్నకుటి రామ్మోహన్ రావు, జన్నకుటి రామ్మోహన్ రావు, జంగల్ డైరెక్టర్ రంగారావు, ఆ, జంగల్ డైరెక్టర్ రంగారావు.
అమ్మా? ఉం. జంగాల్ డైరెక్టర్ జొన్నకూటి రామ్మోహన్ రావు.
కుదరలేదా?
మరి ఈ రోజున వైసీపీ అరాచకాలకు, దాష్టికాలకు మరి శనివారపేట ఒక ఉదాహరణ జరిగింది. మరి ఏదైతే రెండు వేల పదిలో లక్ష్మీ కుమారి అనే ఆవిడ మరి వాళ్ళ అమ్మగారు అగ్రిమెంట్ చేయించుకున్న దాన్ని అతను తర్వాత రియల్ ఎస్టేట్ చేసే అతను ఎవరో అతను పారిపోయి ఉంటే దాన్ని బేసిక్గా చేసుకుని వాళ్ళకి రిజిస్టర్ డాక్యుమెంట్ కింద వాళ్ళ కూతురికి చేయడం జరిగింది. దాన్ని ఎవరో ఫోర్జరీ డాక్యుమెంట్లో లీజుకి తీసుకున్నట్టుగా తీసుకొస్తే వీళ్ళు కోర్టులో వేసి దాంట్లో కోర్టులో ఫైట్ చేస్తున్నారు. అప్పటి నుంచి కూడా గత ఏడు సంవత్సరాలుగా ఇది కోర్టులో ఉంది ఫైల్. కోర్టులో ఉండగా మరి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఏ విధంగా అయితే మరి వీళ్ళు కంప్లైంట్ పెట్టి ఎంఆర్ఓ ఆఫీస్కి రమ్మని చెప్పి వీళ్ళకి ఏదైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులు కూడా చెల్లవని చెప్పి వీళ్ళు హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు. అంటే మరి ఎంఆర్ఓ గారు కూడా దీంట్లో మరి కుమ్మక్కై వాళ్ళతో అసలు సివిల్ మ్యాటర్ ఆల్రెడీ కోర్టులో ఉండగా మరి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వీళ్ళని రమ్మని ఏ విధంగా నోటీస్ ఇచ్చారనేది అంతా కూడా ఇదంతా కూడా తప్పులు తడాకా కింద తెలుస్తుంది. తప్పనిసరిగా దాంట్లో ఏదైతే సివిల్ కోర్టులో ఉందో దాన్ని ఏదన్నా ఉంటే లీగల్ పరంగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. మరి వీళ్ళు ఏదైతే దాన్ని కబ్జా చేయాలన్న ఉద్దేశంతో జొన్నకూటి మోహన్ రావు, జంగాల రంగారావు, మెండం దైవ దైవానందం, దేవానందం, కర్రీ పాయింట్ రాజు, మరి వీళ్ళు ఒక ఇరవై మంది గూండాలని తీసుకొచ్చి రాత్రి మరి అంటే స్థానిక ప్రజాప్రతినిధికి నాలుగు రోడ్ల దూరంలో ఉంటే వీళ్ళ ఆడవాళ్ళు ఇద్దరి మీద దౌర్జన్యం చేయడానికి వచ్చి వీళ్ళ నుంచి బయటికి తోసేయడానికి ప్రయత్నం చేశారు. వీళ్ళు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే కానిస్టేబుల్ వచ్చి ఎవరు లేరని చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ పదకొండున్నరకు చేస్తే మేము ఎవరూ లేరు వచ్చామమ్మా, మేము ఎవరూ లేరని చెప్తున్నారు. ఈవిడి మనస్తాపం చెంది మరి పురుగుల మందు తాగి ఇప్పుడు పరిస్థితి విషమంగా ఉంది. మరి చావు బతుకుల మీద కొట్టుమిట్టాడుతుంది. అంటే మరి పోలీసు వారు ఇప్పుడు వరకు కూడా ఎంక్వైరీ చేయడానికి రాలేదు. రాత్రి అనగా ఈవిని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేశారు. ఇప్పుడు వరకు ఎవరో కూడా రావడం జరగలేదు. అంటే వైసీపీ యొక్క దౌర్జన్యాలు, దాడులు ఏ విధంగా ఉన్నదని అందరూ కూడా చూస్తున్నారు. మరి పోలీసు వారి మీద ఎవరు ఒత్తిడి ఉందనేది కూడా తేలవలసిన అవసరం ఉంది. వీళ్ళ మీద ఎవరైతే జొన్నకోటి మోహన్ రావు వీళ్ళందరి మీద గతంలో కూడా కేసులు ఉన్నాయని చెప్పి వాళ్ళ పాప చెప్తుంది. తప్పనిసరిగా వీళ్ళకి న్యాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే కోర్టులో కేసులో ఉండగా ఎంఆర్ఓ గారు ఏ విధంగా నోటీస్ ఇచ్చారనేది ఆయన మీద కూడా చర్య తీసుకోవాలి. అలాగే ఆయన హైకోర్టులో స్టే ఉండగా మరి పోలీసు వాళ్ళు సిఐ కానీ ఎస్ఐ కానీ వెళ్ళి వాళ్ళు అక్కడికి రాకుండా ఉండవలసిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మరి లా అండ్ ఆర్డర్ మరి వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు కంపల్సరీ దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. తప్పనిసరిగా మరి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగాలి. ఎవరైతే ఈ పని చేశారో వీళ్ళని ఇమీడియట్ గా యాక్షన్ యాక్షన్ తీసుకుని వారు అరెస్ట్ చేసి ఏదైతే ఈ అమ్మాయి ఇప్పుడు చావు బతుకుల మీద కొట్టుమిట్టాడుతుందో వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.